నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్త వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. అక్క, మహిళా పక్షాలు వచ్చేస్తున్నాయి. అసలు సనాతన ధర్మం ఎంత వైభవంగా ప్రతి దానికి ఆ ఒక ప్రత్యేకమైనటువంటి మాసాన్ని కేటాయించడం కానీ, కొన్ని తిథుల్ని కేటాయించడం కానీ ఇచ్చినటువంటి వైనం అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఆ భాద్రపద మాస శుక్లపక్షం అంతా కూడా వినాయకుణ్ణి ఆ వినాయకుడి ఆరాధనలో గడిచిపోతే, బహుళపక్షం అంతా పితృదేవతల ఆరా ఆరాధనలో గడుస్తుంది. ఆశ్వీజం అమ్మవారి ఆరాధన, కార్తీకం అయ్యవారి ఆరాధన.
ఈశ్వరారాధన,
అసలు ఎంత చక్కగా ప్రతి దానికి చక్కగా ఇచ్చి ఉన్నారు. ఇక మహళాయ పక్షం మీరు ఆల్రెడీ చెప్పారు. శ్రీపాద శ్రీవల్లభ కొలువు తీరి ఉన్నటువంటి పిఠాపురంలో పాదగయ పాదగయ అని చెప్తారు.
గయ పాదగయ
అక్కడ ప్రత్యేకమైన క్రతువులు చేయించేటటువంటి పరిస్థితి ఉంది అమావాస్యకి. అయితే దానికంటే ముందు ఈ పదిహేను రోజులు కూడా ఎట్లా వినియోగించుకోవచ్చు ఒకసారి మీ ద్వారా?
ఈ పదిహేను రోజులు కూడా మహాలయ పక్షాలని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి పద్మిని. దాన ధర్మాలు చేయాలి, అన్నదానాలు చేయాలి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో గయక్షేత్రాలు, ఈ ఫిఫ్టీన్ డేస్ కూడా గయక్షేత్రాలు చాలా రద్దీగా ఉంటాయి. వెళ్ళి అందరూ కూడా వాళ్ళ పెద్దలకు, తాత ముత్తాతలకు, అంటే మీ అమ్మా నాన్నలు ఉంటే మీ తాతలు, మీ తాత ముత్తాతలు, ఫోర్ ఫాదర్స్ కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. పశుపక్షాదులు కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. ఇప్పుడు నీ ఇంట్లో నువ్వు ఒక పెట్ నువ్వు పెంచుతావు, అది నీ మీద ప్రేమ పెంచుకుంటుంది.
అవును,
దానికి కూడా మనం మన ఫ్యామిలీ మెంబర్గానే ట్రీట్ చేస్తున్నాం కదా.
అవును,
నేను అలాగే చేశాను గయలో.
అవునా? మీకు పెట్టుండేదా?
నేను అంటే చిన్న లవ్ బర్డ్స్ ఉండేవి, ముద్దుగా లవ్ బర్డ్స్ ఉండేవి.
ఓ
అందరినీ గుర్తు చేసుకోవాలి కదా. అక్కడికి వెళ్ళి
అవి అవి లేవా ఇప్పుడు?
లేవు లేవు అవి లేవు. వాటిని కూడా నేను గుర్తు చేసుకున్నాను వదలకుండా.
<laughs>
అంటే నా జీవితంలో నాతో ప్రయాణం చేసినటువంటి స్నేహితులు అవ్వచ్చు, స్నేహితులు అంటే నా జీవితంలో నా చిన్నతనం నుంచి ఇప్పుడు వరకు ఒక్కసారి కళ్ళు మూసుకున్నాను, మూసుకొని అసలు ఎవరు ఎవరు లేరు మనతో, ఎవరు మనల్ని విడిచి వెళ్ళిపోయారు ఏమో, ఎవరైనా మధ్యలో ఆగిపోయారేమో, వాళ్ళకు కూడా మోక్షం కలగాలి నా ద్వారా.
యా, హండ్రెడ్ పర్సెంట్.
కనీసం నేను చేసే ఈ చిన్న సహాయం వల్లైనా.
అప్పుడు తర్పణాలు ఇవ్వటం అది చేశారా?
పిండ తర్పణాలు ఎన్నో పిండ తర్పణాలు చేయిస్తారు అక్కడ బోధ్గయలో.
పిండ తర్పణాలు చేస్తారు, ఎవరికైనా ఇవ్వచ్చు. ఓకే,
అది మెయిన్ గయ కదా, విష్ణువు లోకానికి వెళ్తారు.
అవును అవును.
సీతాదేవి పెట్టిన ప్రదేశము, అలాగే శ్రీరామచంద్రుడు పెట్టిన ప్రదేశము. అక్కడ గనక మనం చేస్తే డైరెక్ట్ వాళ్ళకి విష్ణులోక ప్రాప్తే, ఇంకా వేరే అడ్డంకి కూడా ఉండదన్నమాట.
Beautiful beautiful.
అందరినీ అంటే నా జీవితంలో ఉన్న అందరినీ తలుచుకున్నాను, అంటే ఎవరైతే విడిచారో అలా మనం మనకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళని కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అక్కలు చెల్లెళ్ళు కూడా సమ్ బ్యాడ్ ఇన్సిడెంట్స్ వల్ల చనిపోతూ ఉంటారు. వాళ్ళ ఆత్మలన్నీ కూడా క్షోభిస్తూ ఉంటాయి, అంటే వాళ్ళకి మోక్షం ఉండదు, రోధిస్తూ ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా మోక్షం కలగాలంటే ఈ మహాలయ పక్షాలని సద్వినియోగం చేసుకోవాలి. వాళ్ళకి తర్పణాలు వదలాలి అందరికీ కూడా.
Right.
ఈ తర్పణాలు వదులుతూ మీరు వాళ్ళ పేరు మీద గనక అన్నదానాలు చేస్తే దానికి మించిన దానం లేదు అని మన శాస్త్రాలు చెప్తున్నాయి.
Right. Right.
ఆ అన్నదానం చేయటం వల్ల సమస్త దోషాలు కూడా హరిస్తాయి, ఈ పితృదేవతలు శాంతిస్తారు అని కూడా మన సనాతన ధర్మం చెప్తుంది అనమాట.
రైట్. సో పదిహేను రోజులు కూడా చక్కగా అన్నదానాలు ఇవన్నీ చేయలేకపోతున్నాయి. ఇప్పుడు ఆ మా అత్తగారు ఒప్పుకోవట్లేదు, ఇప్పుడు ఇద్దరే ఆడపిల్లలు ఉన్న ఇళ్ళు ఉంటాయి జనరల్ గా, వాళ్ళ తల్లిదండ్రులకి చెయ్యాలని అనుకుంటారు వీళ్ళు, వీళ్ళేమో ఇటువైపు వాళ్ళు మామగారు ఉన్నారు అత్తగారు ఉన్నారు చేయకూడదు అని ఇట్లా రకరకాల కండిషన్స్ ఉంటాయి.
చాలా ఉంటాయి. అవును,
సో అప్పుడు ఈ దాన ధర్మాలు ఖచ్చితంగా ఉపయుక్తం అవుతాయని అనుకోవచ్చు ఈ పదిహేను రోజులు.
తప్పకుండా ఉపయుక్తం అవుతాయి. ఎంత కలిగితే అంత పద్మిని. వాళ్ళ పేరు మీద నువ్వు ఒక అన్నం పప్పు పెట్టినా కూడా మంచిది. అందుకే మన దత్తపీఠం ద్వారా, మన శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం ద్వారా ఈ పదిహేను రోజులు కూడా ఎవరైనా వాళ్ళ తాత ముత్తాతల పేరు మీద, వాళ్ళ ఇంట్లో చనిపోయిన ఎవరో ఒకరి పేరు మీద అన్నదానాలు చేయాలనుకుంటే మన పీఠం ద్వారా, ఎందుకంటే దత్తుడికి ఈ పితృదేవతలకి చాలా కనెక్షన్ ఉంటుంది అనమాట.
కరెక్ట్. డొనేషన్స్ యాక్సెప్ట్ చేస్తారా?
తప్పకుండా వాళ్ళ పేరు మీద మనము వాళ్ళు ఎంతమందికి చేయాలనుకుంటే అంతమందికి మన పీఠంలో ఉండి వాళ్ళ పేరు మీద మనం దాన్ని నిర్వహిస్తాం.
అంటే పీఠంలోనే వంటలన్నీ వండటం ఇవన్నీ జరుగుతాయి, ఇక్కడి నుంచే స్వామి ప్రసాదంగా వెళ్తుంది అంతేనా అనార్థులకి?
అన్నీ జరుగుతాయి. ప్రసాదంగా అనార్థులకు వెళ్తుంది. నిజంగా ఆకలితో ఎవరైతే అలమటిస్తున్నారో హాస్పిటల్స్ దగ్గర, గవర్నమెంట్ హాస్పిటల్స్ దగ్గర, వీధిలో ఉండే వాళ్ళు ఎవరైతే నిజంగా ఆకలి కోసం పరితపిస్తున్నారో వాళ్ళకి. లేదా ఇప్పుడు మనకి ఇంకా ఆ సమయం వరకు ఈ ఫ్లడ్ రిలీఫ్ అనేది బాగా అవ్వచ్చు, లేకపోతే అందులో కూడా దీన్ని సద్వినియోగం చేద్దామని అనుకుంటున్నాం, వాళ్ళకి అందించడంలో కూడా.
రైట్ రైట్. ఒకవేళ మీరు మీరు చేయగలిగితే ఇంకా హ్యాపీ, మీ చేత్తో మీరు వండుకుని చక్కగా మీరు చేయొచ్చు.
భగవంతుడు చెప్పింది అదే, చేయొచ్చు.
కాని పక్షంలో పదిహేను రోజుల్లో కూడా ఏదో ఒక రోజు, లేకపోతే అసలు పదిహేను స్తోమత ఉంది, పదిహేను రోజులు కూడా డొనేట్ చేయొచ్చు.
పదిహేను రోజులు కూడా డొనేట్ చేయొచ్చు, ఏదైనా ఒక రోజు చేయొచ్చు. మనం పంతొమ్మిదో తారీఖు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు వాళ్ళు చేసి మా పేరు మీద చేయమని చేయండి అన్నా కూడా మనం వండి నిర్వహిస్తాం.
మొదలు అవును.
రైట్ రైట్ అద్భుతం.
అలా కూడా అన్నదానాలు చేస్తాం వాళ్ళ పేరు మీద.
అయితే ఆ ప్రతి ఏటా కూడా వచ్చేటటువంటి మహాలయ పక్షంలో ఒకవేళ ఆ ఇయర్ లో చేయలేదు అని అనుకుంటే, శ్రాద్ధ కర్మలు చేయలేదు అనుకుంటే మహాలయ పక్షంలో చేసుకుంటుంటారు ఆ పదిహేను రోజుల్లో.
అవును. ఇది వాళ్ళకి గ్రాటిట్యూడ్ చూపించుకోవాల్సిన సమయం. గ్రాటిట్యూడ్ అంటే పెద్దలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. వచ్చి వీళ్ళు నా పేరు తలుస్తున్నారా, కనీసం నన్ను గుర్తుపెట్టుకుంటున్నారా, కనీసం నా కోసం మంచినీళ్ళైనా పెడుతున్నారా, నా పేరైనా స్మరించుకుంటున్నారా అని ఎదురు చూస్తారు. కాబట్టి మీరందరూ కూడా మీ పెద్దల్ని స్మరించుకోవాల్సిన మహాలయ పక్షాల్లోనే స్మరించుకోవాలి. పదిహేను రోజుల్లో కూడా రోజుకో మంచి పని మీరు చేసినా కూడా, మీకు స్తోమత లేకపోతే ఎక్కడైనా మంచినీళ్ళు పంచినా, ఏమైనా చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ ఇచ్చినా కూడా చాలా మంచిది.
రైట్, అద్భుతం అక్క. అయితే ఆ మహాలయ పితృదేవతల్ని ప్రత్యేకించి పితృదేవతల అనుగ్రహం లేకపోతే దేవీ దేవతల అనుగ్రహం కూడా ఎటువంటి పరిస్థితుల్లో రాదు.
పితృదేవతల్ని
పిల్లలు పుట్టకపోవటము, పిల్లలకి వివాహాలు జరగకపోవటం, రకరకాల సమస్యలు ఉన్నాయి అసలు.
పిల్లలు పుట్టరు అంటే సంతానం ఉండదు, అలాగే పెళ్ళిళ్ళు జరగవు, ఉద్యోగాల్లో ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడే ఉంటారు, సడన్ గా ఉద్యోగాలు పోవటం జరుగుతుంది, బ్లాకేజెస్ ఉంటాయి, తర్వాత ఆర్థికంగా చాలా అంటే డౌన్ ఫాల్ ఉంటారు, ఆకస్మిక మరణాలు జరుగుతాయి.
బా వెనకబడి ఉంటారు. బాబాయ్.
ఒక్కొక్కరి ఇంట్లో పద్మిని షాక్ వింటే ఈ పితృదోషాలు ఉండే వాళ్ళ ఇళ్లల్లో సడన్ గా ఇంటి పెద్ద చనిపోవటము, ఆ ఇంట్లో నలుగురు ఉండి ఉంటే అంటే ఒక ఫ్యామిలీ హ్యాపీగా ఉందనుకో, సడన్ గా ఆ ఇంట్లో ఇద్దరు చనిపోతారు, తండ్రి కూతురు, తండ్రి కూతురు, తండ్రి కొడుకు, అలా ఎన్ని విన్నామో.
బా
ఇవన్నీ పితృదోషాల వల్లే జరుగుతాయి. లేదా సడన్ గా యాక్సిడెంట్స్, సడన్ గా హెల్త్ ప్రాబ్లమ్స్, ఏమీ లేదు బాగుంటారు, సడన్ గా చూస్తే ఐసీయూలో ఉంటారు. ఇవన్నీ కూడా వీటి వల్లే. ఇది తెలుసుకోలేకపోతున్నారు చాలా. ఎందుకంటే బ్రహ్మహత్యా పాతకాలు, పితృదోషాలు ఇలాంటివన్నీ కూడా ఈ మహాలయ పక్షాల్లోనే మీరు చేసుకోవాల్సిన సమయం.
రైట్, చేసుకోవాల్సిందే ఖచ్చితంగా. మరి డొనేట్ చెయ్యాలి అనుకుంటే మీ ఆ పెద్దల తరపున ఒకవేళ అనార్థులకి డొనేట్ చేయాలి అని అనుకుంటే మీ స్వహస్తాలతో మీరు చక్కగా చేసుకోండి. కాని పక్షంలో దత్తపీఠం ద్వారా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఆ, మీ డొనేషన్స్ ని స్వీకరించ స్వీకరించడం జరుగుతుంది.
శాంతించని ఆత్మలు కూడా చాలా ఆవహిస్తున్నాయి నెగిటివ్ ఎనర్జీస్. అంటే వాళ్ళు ఏదో ఒక కోరికతో చనిపోయి వెళ్ళిపోయి వాళ్ళ చుట్టాలని పట్టుకుంటున్నాయి ఈ మధ్య, అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. అలాంటివి కూడా వదలాలంటే మీరు ఇవి.
బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క, కృతజ్ఞతలు. నమస్కారం.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.